Hi, hello, welcome back to our channel Sreelu Kancharla. పిడికెడు ఉప్పు అనే కథతో మీ ముందుకొచ్చాను. ఈ కథ ఏంటి, దీని వివరణ ఏంటో ఒకసారి తెలుసుకుందాము. చిన్న చిన్న ఇమేజెస్ ద్వారా కథ మొత్తం పూర్తి చేస్తాను. స్వామీజీ, నా జీవితమంతా కష్టాలే. ఈ జీవితాన్ని భరించలేకపోతున్నాను. దయచేసి నా కష్టాలు తీరే మార్గం చెప్పండి. గురువు ఆ యువకుడి వైపు చూశాడు. ఒక గ్లాసు నీటిలో ఒక పిడికెడు ఉప్పు వేయమన్నాడు. యువకుడు అలాగే చేశాడు. తాగు. యువకుడు గ్లాసు పైకెత్తాడు. నీటిని తాగాడు. వెంటనే ఉమ్మివేశాడు. అబ్బా, భరించలేని ఉప్పు. ఇంకో పిడికెడు ఉప్పు తీసుకొని ఆ యువకుడిని చెరువు దగ్గరకు తీసుకొని వెళ్ళాడు గురువు. ఈ ఉప్పు ఈ చెరువులో వెయ్యి, ఈ నీటిని తాగు. యువకుడు చెరువు నీటిని గడగడా తాగేశాడు. ఎలా ఉంది? నీరు తీయగా ఉంది. అదే పిడికెడు ఉప్పు అప్పుడెందుకు భరించలేకపోయావు? ఇప్పుడెలా భరించావు? అది తక్కువ నీరు, గ్లాసుడు నీరు, అందుకే ఉప్పగా ఉంది. ఇది చెరువు అంటే ఎక్కువ నీరు, అందుకే ఉప్పదనం లేదు అన్నాడు యువకుడు. నాయనా, సమస్యలు పిడికెడు ఉప్పు లాంటివి. అది గ్లాసులోనూ పిడికెడే, చెరువులోనూ పిడికెడే. కానీ నీ జీవితం గ్లాసులా ఉండాలా, చెరువులా ఉండాలా అన్నది మాత్రం నువ్వే నిర్ణయించుకోవాలి. నీ పరిధి పెరిగితే పిడికెడు ఉప్పు తక్కువ అవుతుంది. నీ పరిధి సంకుచితమైతే పిడికెడు ఉప్పు భరించలేనంత అవుతుంది అన్నాడు గురువుగారు.